వరుస ఫెయిల్యూర్స్ తరువాత షార్ట్ బ్రేక్ ఇచ్చిన లారెన్స్ ఇప్పుడు కాస్త స్పీడ్ పెంచారు. వరుస సినిమాలు కమిట్ అవుతూ జోరు ప్రదర్శిస్తున్నారు. హిట్ ఫార్ములాని రిపీట్ చేయడంతో పాటుగా కొత్త జానర్స్ ని కూడా ట్రై చేస్తున్నారు.
కాంచనా సిరీస్లో బ్లాక్ బస్టర్ హిట్స్ ఇచ్చిన లారెన్స్ ఈ మధ్య సక్సెస్ విషయంలో తడబడుతున్నారు. లాస్ట్ ఇయర్ రిలీజ్ అయిన Rudran, Chandramukhi two, Jigarthanda double X fail అవ్వడంతో షార్ట్ బ్రేక్ తీసుకున్నారు. ఈ ఏడాది రిలీజ్లు లేకపోయినా నెక్స్ట్ ఇయర్ను జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటున్నారు లారెన్స్. యాక్షన్ థ్రిల్లర్గా రూపొందుతున్న అధికారంతో పాటు తనకు బ్లాక్ బస్టర్ హిట్స్ ఇచ్చిన కాంచనా సిరీస్లో దుర్గా సినిమా చేస్తున్నారు. ఈ రెండు సినిమాలు లైన్లో ఉండగానే మరో క్రేజీ ప్రాజెక్ట్ని పట్టాలెక్కిస్తున్నారు. తన ఇరవై ఐదవ సినిమాని తెలుగు నిర్మాతతో, తెలుగు దర్శకుడితో ప్లాన్ చేస్తున్నారు లారెన్స్. కోనేరు సత్యనారాయణ నిర్మాణంలో రమేష్ వర్మ దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. యాక్షన్ అడ్వెంచరస్ థ్రిల్లర్గా రూపొందుతున్న ఈ సినిమా మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు లారెన్స్.
సో ఫ్రెండ్స్, చూసారు.